సార్ మీ పూర్తి పేరును మీ విలేజ్ వివరాలు ఒకసారి చెప్పరా?
కడలి హిమనాగ వెంకటేశ్వర్లు సార్.
సార్
కడలి హిమనాగ వెంకటేశ్వర్లు, వివి మెరకండి, వియ్యూరు వారి మెరక.
ఓకే ఓకే. ఇప్పుడు లాస్ట్ టైం అప్స ఎయిటీ వాడారు కదా, బాగుందన్నారు కదా, నాకు కాల్ చేశారు కదా.
చాలా బాగుంది సార్.
ఎన్ని ఎకరాలు సాగు చేశారు సార్ అప్పుడు మీరు?
నేను మూడు ఎకరాలు సార్.
మూడు ఎకరాలు. ఓన్లీ ఓన్లీ వరేనా సార్ ఇంకేమన్నా?
వరి ప్లస్ మామిడి కూడా వేసాను సార్.
ఓకే ఓకే. అంటే లాస్ట్ టైం పంట ఎంత వచ్చింది మరి దిగుబడి?
చాలా బాగా చాలా బాగా వచ్చింది సార్. నాలుగు కాడికి వచ్చిందండి.
మామూలుగా అయితే సార్ అంటే అప్సా వాడకపోతే ఎలా ఉండేది అంటారు దిగుబడి?
అప్సా వాడాక నలభై బత్తాలు వచ్చిందండి. అప్సా ముందు ముప్పై బత్తాలు సార్.
ముప్పై బస్తాలు. అంటే ఇప్పుడు బస్తాల ప్రకారం చూసుకుంటే ఎంత అమౌంట్ సార్ మీకు ఆర్థికంగా లాభం?
పది బత్తాలు లాభమే కదా సార్ మనకి.
అంటే అమౌంట్ రూపకంగా మార్చుకుంటే దాని ఒకవేళ మీకున్న కాస్ట్ ప్రకారం వరిని బట్టి
పదిహేను వేలు లాభం సార్.
పదిహేను వేలు. మీరు అప్సాకు పెట్టింది సార్ పదమూడు వందల పన్నెండు వందల యాభై?
పది పదిహేను వేలు అంటే ఎకరానికి పదిహేను వేలు మిగిలి సార్.
అప్సా కొరకు మీరు కాస్ట్ కదా ఖర్చు పెట్టింది అంటున్నా సార్. అప్సా
అవును సార్.
అప్సాకు మీరు ఎంత అమౌంట్ పెట్టారు అంటున్నా?
ఎంత పెట్టారో తక్కువే కదండి, పన్నెండు వందలు పదమూడు వందలు అండి.
పన్నెండు వందల యాభై పెట్టారు, రాని కొద్ది లేట్ అయింది.
అంతే సార్, అంతే.
ఈ సంవత్సరం మళ్ళీ సీజన్ సార్.
మూడు ఎకరాలు మూడు మూడు ఎకరాలు మూడు పదిహేను వేలు సార్.
ఓకే ఓకే. మీది ఇప్పుడు నేను ఉండేది తెలంగాణలో, వరంగల్. మీ మీరుండే సఖినేటిపల్లి.
అవునండి అవునండి
సరే సార్, మరి మీరు ఎట్లా పరిచయం సార్? నేను
సార్. పరిచయం మీరు యూట్యూబ్ ద్వారా పరిచయం సార్.
యూట్యూబ్ ద్వారా పరిచయం.
అవును సార్.
ఓకే సార్. ఇప్పుడు మళ్ళీ మీ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ మీకు?
ఇప్పుడు జూలైలో మళ్ళీ ఆకుమల్లి వేస్తాం సార్.
జూలై అంటే ఇంకా సుమారు మాసం ఉంది, నెల ఉంది.
అవును సార్, అవును సార్.
ఓకే ఓకే. మీరు లాస్ట్ టైం వేసిన వరి ఏంటి సార్ అది రకం?
పన్నెండు ఇరవై ఒకటి సార్.
దొడ్డు రకమా సన్న రకమా సార్?
సన్న రకం సార్,
సన్న రకం.
సన్న రకం సార్, సన్న రకం.
ఓకే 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 సార్. మరి ఈసారి ముందే ప్లాన్ చేయండి సార్. అప్పుడు మా కొంత లేట్గా తీసుకున్నారు కదా,
అవును సార్.
ఈసారి ఇప్పుడు అన్నారు కదా ఆకుమడి, ఆకుమడి కంటే ముందే ప్లాన్ చేయండి. ఓకేనా sir?
Okay sir, okay sir, okay sir.
Okay okay, thank you sir.
Thank you sir, thank you.